అందరికీ నమస్కారం. జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంతి గారి పరిష్కారాన్ని వివరిస్తారు. కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ 8179656627. ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. మీ సమస్య ఏదైనా సరే గోప్యంగా ఉంచబడుతుంది. మీ పేరు, ఎక్కడి నుంచి వాట్సాప్ చేస్తే మేమే మీకు కాల్ చేసి మీ సమస్య అడిగి తెలుసుకుంటాము. ఈరోజు పంచాంగం ఆగస్ట్ శనివారం, స్థిరవాసరః 24/8/2024, శ్రీ క్రోధినామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం 5:49, సూర్యాస్తమయం సాయంత్రం 6:23. తిథి బహుళ పంచమి మధ్యాహ్నం 1:02 వరకు, తదుపరి షష్ఠి. నక్షత్రం అశ్విని రాత్రి 12:13 వరకు, తదుపరి భరణి. శుభ సమయం సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. వర్జం రాత్రి 8:29 నుండి 9:59 వరకు. అమృతగడియలు సాయంత్రం 5:12 నుండి 6:42 వరకు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు. నేను మీ chinni Kolluru.